సంబంధించినటువంటి సింపథైజర్స్ కూడా లేదు బీజేపీ పొత్తులోకి వెళ్ళబోతుంది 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 అన్నటువంటి ఫీలింగ్ కల్పించగలిగారు. రెండవది, పురంధేశ్వరి నిర్మోహమాటంగా చెప్తున్నది ఏంటి, మాకు పొత్తు గురించి అధిష్టానం ఏమీ చెప్పలేదు, పని చేసుకోమంది, మేము ప్రతి నియోజకవర్గానికి అభ్యర్థుల్ని ప్రిపేర్ చేశాము, లిస్టు పంపించాము, 3000 మంది మా దగ్గర లిస్టు ఉంది, మేము ప్రిపేర్డ్గా ఉన్నాము, అందుకనే ప్రజాపోరు యాత్ర చేస్తున్నాం, అట్లాగే ఇతరత్రా చేస్తున్నామని పురంధేశ్వరి చెప్తా ఉంటే, కానీ జనంలోకి ఏమని తీసుకెళ్తున్నారు, ఆ ఒక్క ముక్కే హెడ్లింక్ పెడుతున్నారు.
అవును.
ఏది అధిష్టానం పొత్తు సంగతి తేలుస్తుంది, అధిష్టానం పొత్తు సంగతి, అధిష్టానం పొత్తు అనేటువంటిది చివరి ముక్క.
హ్మ్.
ఆమె చెప్తోంది మేము ఒంటరి పోరాటానికి రెడీ అవుతున్నాం, అన్ని చోట్ల మా అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు, ఆల్రెడీ జనంలోకి వెళ్ళిపోయారు, తిరుగుతున్నారు, లిస్టు ప్రిపేర్ చేస్తున్నాం, మేము ప్రజాపోరు యాత్ర చేస్తున్నాం, అట్లాగే వికసిత భారత యాత్ర చేశాము, ఇంకా రాబోయే రోజుల్లో తిరుగుతాము, మొన్ననే బూత్ కమిటీల మీటింగ్ పెట్టుకున్నాం, ఇవన్నీ చెప్తా అడిగినప్పుడు సాధారణ మరి పొత్తు సంగతి ఏంటంటే మాకైతే ఏం చెప్పలేదు అధిష్టానం, మా పని మేము చేసుకుపోతున్నాం, ఫైనల్గా ఏదైనా చెప్తే అప్పుడు ఆలోచిస్తామంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అధిష్టానం చేతికే వదిలేసాం అనేటువంటి పాయింటే హైలైట్ చేస్తున్నారు.
హ్మ్.
మూడోది ఏం తీసుకెళ్తున్నారు, ఇటు అటు రఘురామకృష్ణరాజు, ఇటు పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ వచ్చేస్తుంది వచ్చేస్తుంది మాతో అన్నట్టు. దీని వెనకాల అసలు లాజిక్ ఏంటంటే, ఇప్పుడు రేపు పొద్దున కనుక భారతీయ జనతా పార్టీ రాలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ రెచ్చిపోతాడు, నేను ఎంతగా విలువిచ్చాను వాళ్ళకి, వాళ్ళు వద్దన్నా సరే ఇదే వాళ్ళు అడిగారని చెప్పేసి నేను రేపు పొద్దున అదేంటిది తెలంగాణలో వాళ్ళు ఇచ్చిన ఆఫ్టర్ ఆల్ 8 స్థానాలు నా శక్తి ముందు అదెంత అయినా కూడా నేను వాళ్ళు బాగుపడాలి, మోడీ ప్రధానమంత్రి కావాలి, ఆ పార్టీ బాగుపడాలన్నట్టు ఉద్దేశంతో నేను 8తో సరిపెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నాకు ఏమాత్రం సహకరించకపోయినా సరే నేను అక్కడ నాకు డిపాజిట్లు రాకపోయినా.